యాక్చువల్లీ మనము గెలవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే తప్ప ఆ ఓటమిని మనం అటెన్షన్ పే చేయము. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, ప్రతిరోజు పడుతుంటారు, లేస్తుంటారు. వాళ్ళు అయ్యో పడ్డామే, నా ఈగో దెబ్బతినింది, మా పేరెంట్స్ they will think నాకు నడచడానికి కూడా రాకుండా పడిపోయాను అని ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోవడం మొదలు పెడితే they will never learn how to walk. పడడము, failure అనేది ఇంటెగ్రల్ పార్ట్ ఆఫ్ లెర్నింగ్. ఈ ఫెయిల్యూర్ అనే కాన్సెప్ట్ వచ్చినప్పటి తర్వాత మనకు గ్రోత్ తగ్గిపోతుంది. అందుకే ఇప్పుడు చిన్నపిల్లలు, ఇప్పుడు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నారు, 3 year అమ్మాయి, ప్రతి ఒక్కటి ఎందుకు ఎందుకు ఎందుకు, ఎలా, ఇంకోసారి చెప్పు, ఇలా ప్రశ్నలు అడుగుతూనే ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు 10 సార్లు చెప్పాను, నీకు ఇంకా రాదా, నువ్వేమి మందబుద్ధ, నీకు తెలివి లేదు అని అనుకోండి, తర్వాత క్వశ్చన్లు ఆపడం మానేస్తుంది. అందుకే ఒక స్టాటిస్టిక్స్లో అన్నారు, చిన్నపిల్లలు దాదాపుగా రోజుకు 100 ప్రశ్నలు వేస్తారు. స్కూల్కి వెళ్ళేసరికి అది రోజుకు ఒక 10 ప్రశ్నలకు దాకా తగ్గుతుంది. హై స్కూల్కి వెళ్ళేసరికి రోజుకు ఒకటో రెండో క్వశ్చన్లు అడిగితేనే కష్టం. హై స్కూల్ వదిలిపెట్టిన తర్వాత వాళ్లకు క్వశ్చన్లు అడగడమే మానేస్తారనమాట. ఎందుకు? Looking like an idiot or feeling like an idiot is connected with how we frame failure. అందుకోసం ఫెయిల్యూర్కు గ్రోత్కు అవినాభావ సంబంధాలు ఉంటాయి. యాక్చువల్లీ సక్సెస్ నుంచి ఎప్పుడూ మళ్ళీ ఇంకొక సక్సెస్ రాదు. ఫెయిల్యూర్ నుంచి వచ్చిన success it becomes more sustainable.